Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు కనికరము సమాధానము ప్రియ దేవుని బిడ్డలందరికీ కలుగును గాక. ఆమేన్. ఈ దినము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం చదువుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా గ్రంథాన్ని తెరవండి. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఆమేన్. ఈ వాగ్దానము దేవుడు మనందరి జీవితంలో స్థిరపరిచి బలపరిచి ఆయన కృపతో నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము డాడీ. ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన వాగ్దానముకై మీకు వందనాలు యేసయ్య. ఈ వాగ్దానం అందరి జీవితంలో మీరు స్థిరపరిచి బలపరచండి. వాక్యమును ధ్యానించుచుండగా మీ ఆత్మతో నన్ను అభిషేకించుకోండి. నేను కాదు స్వామి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం యేసయ్య. మా బ్రతుకులు బాగుపడితే నాయన ఈ వాక్యం ఎందరికి అవసరమో వారి దగ్గరికి మీరు పంపించి వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయం, అర్థం చేసుకునే మనసు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి అందరూ అంతటా మారు మనసు రక్షణ పొంది నీతిని అనుసరించేవారుగా మమ్మల్ని సిద్ధపరచుకుంటారని యేసయ్య నామమున అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు బిడ్డలైన మీ అందరికీ దేవుని పేరట నా హృదయపూర్వకమైన శుభాభివందనములండి. అందరూ బాగున్నారండి? దేవుని కృప, కాపుదల, కనికరము, ప్రేమ, సమాధానము ఎల్లప్పుడూ మనకు తోడైండును గాక. ఆమేన్. ఈ దినము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఆమేన్. దేవాతి దేవుడు నీతిని ప్రేమించువాడండి. ఆయన నీతిమంతుడు కనుక ఆయన ఏర్పరచుకున్నటువంటి తన స్వకీయ జనాంగంగా ఎవరినైతే చేసుకున్నాడో వారు కూడా నీతిమంతులుగా, పరిశుద్ధులుగా ఉండాలన్నది ఆయన కోరిక. ఈ లోకంలో ఉన్నటువంటి దుర్నీతి, ఎప్పుడైతే ద్వేషించి నీతిని అనుసరించి నీతి అడుగు జాడలలో మనము నడుచుకున్నామో దేవాది దేవుని కృప ఎంత అధికముగా ఉంటుంది అంటే మన పట్ల ఆయన ఆశీర్వాదాలు ఎంత ఉన్నతంగా ఉంటాయంటే, ఆయన తలంపులు మన పట్ల ఎంత ఉన్నతంగా ఉంటాయంటే చెప్పలేమండి. ఊహకు మించిన కార్యాలు దేవాతి దేవుడు మన జీవితంలో జరిగించి మనలను ఘనపరిచే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడినటువంటి దేవుడు ఈ దినముల అంతము మందు కూడా కుమారుని ద్వారా మనతో మాట్లాడుచు ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించాడండి. ఆయన ద్వారానే ప్రపంచములను నిర్మించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన సృష్టికర్త, సృష్టిని నోటి మాట ద్వారా చేశాడండి. మానవులను అనగా మనలను ఆయన స్వహస్తాలతో ఆయన పోలికగా చేసుకున్నాడు. ఆయన ద్వారానే ప్రపంచములు నిర్మించబడ్డాయి. ఇది వాస్తవం. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దామండి. దేవాతి దేవుని మహిమ, ఆయన యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నదండి. తన మహత్తు గల మాట చేత దేవాతి దేవుడు సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి ఉన్నాడు. దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎవరి కోసం? పాపుల కొరకు. పాపులను రక్షించడానికి వచ్చాడు. ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆయన కూర్చున్నాడు. ఈ లోకానికి వచ్చి పాపులను రక్షించి పాపములో ఉన్నటువంటి వారిని ఆ పాపముల నుంచి విడుదల కొరకు, ఆ పాపముల నుండి రక్షించడం కొరకు తన స్వరక్తాన్ని, తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయనపై పడవలసినటువంటి శిక్ష, మనపై పడవలసినటువంటి శిక్ష ఆయనపై వేసుకున్నాడండి. ఎవరైనా ఇలా మనపై ఉన్నటువంటి శిక్ష నేను అనుభవిస్తానని ఈ లోకంలో ఎవరైనా స్నేహితులవని, కుటుంబీకులవని ఎవరైనా వస్తారండి? ఎవరి శిక్ష వాళ్ళే అనుభవించాలి. కానీ మన యేసయ్య మాత్రం మనపై పడవలసినటువంటి శిక్ష ఆయనపై వేసుకుని, ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి, మూడవ దినాన పునరుత్థానుడిగా లేచి పరలోకానికి ఆరోహణమై మరలా రెండవ రాకడలో నీతివంతుల కొరకు ఆయన వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.